బాబుగారు ఆగండి ఆగండి.
యశోదమ్మ, హారతి.
ఏమిటి హడావిడి? దండలు హారతులు ఏదో కొత్త వాళ్ళు చేస్తున్నట్టు.
ఏదో మా తృప్తి కోసం బాబు.
ఎంతైనా మీరు మా యజమానులు.
చూడండి, మీరు మేనేజరు, మీరు అకౌంటెంటు, ఆమె ఆయ అన్న సంగతి మర్చిపోండి. తల్లి తండ్రి లేని నాకు మీరే ఆత్మీయులు.
దండాలండి చిన్నబాబు గారు.
ఏం మారయ్య, బాగున్నావా?
వాడినేం చూస్తారు బాబు, వాడు మీకోసం తర్ఫీదిచ్చిన గుర్రాల్ని చూడాలి.
Is it?
అవసరం బాబు, గుర్రాలన్నీ కండబట్టి నిగనిగలాడిపోతున్నాయి. మీరు అమెరికా నుంచి రాగానే ఆటి మీద ఎక్కి సవారి చేస్తుంటే నా కళ్ళార చూడాలని ఆశగా ఉందండి అయ్యా.
చిన్నబాబు, వీళ్ళు మాటలతోనే కడుపు నింపేటట్టున్నారు. ముందు వెళ్ళి స్నానం చేసి రండి, టిఫిన్ తిందరు గాని.
దయచేయండి దయచేయండి. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి డైనింగ్ టేబుల్కి ఒక అందం వచ్చింది.
బాగా అన్నారు. బాబుగారు ఇంట్లో అడుగు పెట్టగానే ఈ బంగ్లాకే అందం వచ్చింది.
యశోద, ఇక్కడ కూడా అట్లు ఆమ్లెట్లేనా? బాబుగారు అమెరికాలో తిని తిని అలసిపోయి ఉంటారు. కాస్త గోంగూర పచ్చడిలో తెలుగుదనం కలిపి వడ్డించు.
తెలుగుదనం ఏమిటండి, తన మనసునే ఉల్లిపాయగా మార్చి బాగా దంచి పచ్చడి చేసి మరీ వడ్డిస్తుంది.
నిజం చెప్పారు. వాళ్ళ ఉప్పు తిన్నందుకు ఆ మాత్రం చేయిపోతే ఎలా?
బాబుగారు, పై చదువులకి మళ్ళీ అమెరికా ఎప్పుడు వెళ్తున్నారు?
అమెరికా ఏమిటండి, వారు అంతరిక్షానికే వెళ్లాల్సిన వారు.
ఇక నేను ఎక్కడికి వెళ్ళను. వస్తూ వస్తూ లాయర్ని మీట్ చేసే వచ్చాను. ఇక నుంచి ఎస్టేట్ వ్యవహారాలన్నీ నేనే స్వయంగా చూసుకోవాలనుకుంటున్నాను.
మీరా? మేము ఉన్నాగా.
మీరు లేరని కాదు, నేను కూడా ఉన్నానని నిరూపించుకోవటానికి.
Good morning sir.
Good morning. మీరు
మీ సెక్రటరీ చిన్నబాబు.
సెక్రటరీయా?
ఎన్నాళ్ళు విదేశాల్లో హాయిగా ఉండొచ్చారు కదా, అన్ని పనులు మీరే చేసుకోవడం నాకు నచ్చలేదు. అందుకే మీకు సెక్రటరీని అపాయింట్ చేశా. పేరు ప్రతిమ.
గుడ్, నేనే మీకు చెప్పాలనుకున్నాను.
మీరు చెప్పకముందే మీ పనులన్నీ మేము తెలుసుకుంటాం. ఇక నుండి మీ పనులన్నీ ఈ అమ్మాయే చూసుకుంటుంది.
చూడు ప్రతిమ, చిన్నబాబు గారు ఎస్టేట్ చూడడానికి పెడుతున్నారు. ఈ క్షణం నుంచి ఆయన వెంటనే నీడలా ఉండి అన్నీ నువ్వే చూసుకోవాలి. చిన్నబాబు గారికి మొహమాటం ఎక్కువ.
అలాగే. Let us move sir.
Okay,
పదండి,
తీసుకెళ్ళి
జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మా.
Sorry, I'm sorry.
it's all right. ఏమైంది, ఎందుకలా వణికిపోతున్నారు?
చలి జ్వరం.
అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.
ఇది మామూలు జ్వరం కాదు, మీ చూపుల నుంచి వచ్చిన చలి జ్వరం. దీన్ని తగ్గించాల్సిన డాక్టర్ మీరే. మీ కౌగిలే దీనికి మందు. కమాన్.
జ్వరం జ్వరం చలి జ్వరం నరం నరం నాదస్వరం ఆగలేను ఆపలేను ఆగలేను ఆపలేను గుండెల్లో డోలు మోత కాదంటే చచ్చిపోతా, గుండెల్లో డోలు మోత కాదంటే చచ్చిపోతా.
జ్వరం జ్వరం చలి జ్వరం నరం నాదస్వరం, వయసు జ్వరం వలపు జ్వరం, వయసు జ్వరం వలపు జ్వరం, వచ్చింది ఈడు వల్ల పోతుంది జోడు వల్ల, వచ్చింది ఈడు వల్ల పోతుంది జోడు వల్ల.
మందులకు లొంగనిది చంపేసిది, రాత్రిళ్ళు ఎక్కువగా వస్తున్నది, తీరేలా తాళేదలా ఈ కాక తగ్గేదలా.
దుడుకు మరి హెచ్చినది డేంజర్ ఇది, సిగ్గులనే హద్దులను దాటినది, బుగ్గల్లో పొంగేదిది, అరే ముద్దుల్లో ముంచేదిది.
సరేలే అదేలే ఇదేదో కథేలే, నాడి చూడు వేడి చూడు, నాడి చూడు వేడి చూడు, కళ్ళల్లో మత్తు చూడు మందుంటే వేసి చూడు, కళ్ళల్లో మత్తు చూడు మందుంటే వేసి చూడు.
హోయ్ హోయ్. జ్వరం జ్వరం చలి జ్వరం నరం నరం నాదస్వరం,
ఆగలేను ఆపలేను ఆగలేను ఆపలేను, గుండెల్లో డోలు మోత కాదంటే చచ్చిపోతా, గుండెల్లో డోలు మోత కాదంటే చచ్చిపోతా.
సంపులకు ఇంపులకు ముప్పే ఇది, ఇన్నాళ్ళు చక్కదనం పస్తున్నది. ఈ పూట తీరేనులే, అరే నీ ఆట కట్టేనులే.
సరసాల కాలమది ఊరించకు, విలువైన కాలమిది దొర్లించకు, కవ్వించి వేధించకు, నీ పెట్టు చూపించకు.
నిశాల ఖుషీలు సుఖాల మజాలు పెంచుకోకు గింజుకోకు, పెంచుకోకు గింజుకోకు. బంధాల మాత్ర వేస్తా అందాల పచ్చం పెడతా, బంధాల మాత్ర వేస్తా అందాల పచ్చం పెడతా.
జ్వరం జ్వరం చలి జ్వరం నరం నరం నాదస్వరం.
వయసు జ్వరం వలపు జ్వరం, వయసు జ్వరం వలపు జ్వరం, వచ్చింది ఈడు వల్ల పోతుంది జోడు వల్ల, వచ్చింది ఈడు వల్ల పోతుంది జోడు వల్ల.
ప్రతిమ, నేను ఇంతసేపు నీతో కలిసి ఆడిపాడింది నీ నాటకానికి ప్రతి నాటకం. నీ అసలు స్వరూపం తెలిసింది. నాకు కావాల్సింది నా బాధ్యతలో సహకరించే సెక్రటరీ, నన్ను రెచ్చగొట్టి నాకు సుఖాన్నిచ్చే వ్యభిచారిణి కాదు. తీసుకో, ఇంకెప్పుడు ఈ ఛాయల్లో నాకు కనిపించదు. Get out.
అయ్యయ్యో, ఎంత అప్రదిష్ట, ఎంత అమర్యాద. ఏమయ్యా లావణ్యమూర్తి, మానవ జన్మ కాస్త బుద్ధుండకల్లే. బాబు గారికి పోయి పోయి అలాంటి అమ్మాయిని సెక్రటరీగా పెడతావా?
అడ్రస్ ఇచ్చింది మీరే కదండి.
ఇచ్చానయ్యా, ఇస్తే మాత్రం కాస్త వెనక ముందు చూసి పెట్టక్కర్లే. బాబు గారికి నా మీద ఉన్న నమ్మకం మీద నాటు బాంబు వేసావు కదయ్యా.
Mister D D R నీచమైన బుద్ధులున్న వాళ్ళ నీడ కూడా నా మీద పట్టడానికి నేను అంగీకరించను.
బాబు,
Please mind it.
అసలు నిన్నుండనిస్తేగా నీడ నీ మీద పడటానికి.
ఏంటంటే పొద్దున్న ఎడిపడి వచ్చారు, మీకు గుర్రం ఎక్కాలనుందా?
మేము చీకటి పడగానే రోజు గుర్రం ఎక్కుతుంటాం కానీ
అరే మారిగా, చిన్నబాబు ఎస్టేట్ చూడటానికి వెళ్ళే గుర్రం ఇదేనా?
ఇది కాదండి, అదండి మా పొగరబోతు గుర్రం అండి బాబు.
ఆ పొగరుకి కాస్త తలతిక్క కూడా కలపాలి.
ఈ రమ్ము ఛ నీ కాదురా, గుగ్గిళ్ళలో కలిపి గుర్రానికి తినిపించు.
నాకండి
ఆ పొగరు కాస్త పది రెట్లు పెరుగుతుంది. అప్పుడు కాకలు తీరిన వస్తాదులు కూడా దాన్ని అదుపులో పెట్టలేరు.
అప్పుడు చిన్నబాబు కూడా దాన్ని అదుపులో పెట్టలేక ఏ లోయలోనో పడి ఢామ్మని చస్తాడు. అర్థమైందా?
అర్థమైందండి.
ఆ పని మీద ఉండు.
మాట్లాడండి బాబు. చిన్నబాబు గారు పైకి వెళ్ళిపోతే ఆస్తి అంతా మీదే కదండి.
మాది కాదు మనది. తీరిగ్గా తర్వాత నవ్వుదు కానీ ముందు ఆ మందు గుగ్గిళ్ళలో కలిపి తినిపించు.
అలాగే అలాగే అలాగేనండి. రండి చిన్నబాబు గారు రండి, మిమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్దామని బురకలేస్తుంది.
గుడ్.
ఈ రోజుతో మారిగాడికి మహర్దశ పట్టింది.
ఏయ్, ఒళ్ళు పొగరా?
సారీ అండి, గుర్రం నన్ను పడేసింది.
అవునవును, గుర్రం నిన్ను పడేసింది, నీ పొగరు నన్ను వాటేసుకుంది, నీ అహంకారం నా పైకి దొర్లించింది. అవునా?
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
చాలు చాలు, నేను చాలా బాగా అర్థం చేసుకున్నాను. డబ్బున్న ప్రతి విధవకి ఆడపిల్లలు చూస్తే ఇదొక జబ్బు.
అమ్మా అమ్మా రోజా, ఎవరనుకున్నావు? మన ఎస్టేట్ జమీందారు మహేంద్రబాబు గారు. మనకు అన్నం పెట్టే దేవుడమ్మా.
ఎవడైతే నాకే నా మీద పడ్డవాడిని తిట్టకుండా కాళ్ళు పట్టమంటావా?
బాబు, ఇది నా మనవరాలు. నాలుగు రోజుల క్రితమే వచ్చింది. నాలుగు ముక్కలు చదువుకు చచ్చింది. అందుకే బాబు ఈ పొగరు. నువ్వేమీ అనుకోకు బాబు.
పర్వాలేదులే తాత, ఆడపిల్లకి ఆ మాత్రం పొగరుంటేనే బాగుంటుంది. వస్తాను.
మంచిది బాబు.
రోజా, ఇది పట్నం కాదు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి. చిన్నబాబు చాలా మంచోడు, లేకపోతే.
అవునమ్మా, ఆడపిల్లకి అంత పొగరుండకూడదు.
రే మారిగా, రాత్రి రమ్మంతా గుర్రానికి పోసావా, లేకపోతే దొరికింది చాలని నువ్వే తాగేసావా?
అయ్య బాబోయ్, మొత్తం అంతా దానికే పోసానండి. అది తాగితే దాని పొగరు చూస్తే నాకే మతిపోయిందండి.
అంత పొగరబోతు గుర్రాన్ని వాడు కంట్రోల్ చేసి బతికి బయటపడ్డాడు అంటే సామాన్యుడు కాడు.
ఈ డొంక తిరుగుడంతా ఎందుకంటే మీరు ఊరండి, కత్తి వాడిని పోటు పొడి చేస్తా.
నీ మొహం, ఆ సంగతి మాకు తెలియక కాదు. చిన్నబాబు చచ్చిపోయాడు అని అందరికీ తెలియాలి, కానీ చంపబడ్డాడు అని ఎవ్వరికీ తెలియకూడదు. చేస్తాను పదండి.